అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Sage Media, నేను కుటుంబరావుని. Andhra Pradesh లో అమల్లోకి వచ్చిన కొత్త రిజిస్ట్రేషన్ చట్టం, కలెక్టర్లకు అక్రమ రిజిస్ట్రేషన్ల రద్దు అధికారం, రెవెన్యూ సమస్యల పరిష్కారం దిశగా అడుగులు వేస్తుంది Andhra Pradesh సర్కార్. అక్రమ రిజిస్ట్రేషన్ల రద్దు అధికారం కలెక్టర్కు కట్టబెడుతూ ఉత్తర్వులు జారీ చేసింది. ఇప్పటి వరకు సివిల్ కోర్టులకు మాత్రమే అధికారం ఉండేది. కలెక్టర్ నేతృత్వంలోని ప్రత్యేక కమిటీకి అధికారాలు ఇస్తూ నోటిఫికేషన్ జారీ చేసింది ఏపీ సర్కార్. ఆధార్ సర్వే నెంబర్లను అనుసంధానించి భూ సమస్యల చిక్కుముళ్లను విప్పాలని ప్రభుత్వం నిర్ణయించింది. సమస్యల పరిష్కారానికి అక్టోబర్ 2న డెడ్లైన్గా పెట్టుకుని పనిచేయాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు. ఇటీవల రెవెన్యూ శాఖపై సమీక్షించిన సీఎం చంద్రబాబు నాయుడు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. వారసత్వ భూములకు సెక్షన్ సర్టిఫికేట్లు ఇవ్వాలని Andhra Pradesh సీఎం చంద్రబాబు నిర్ణయించారు. 10 లక్షల వరకు విలువైన వారసత్వ భూములకు సచివాలయంలో 100 రూపాయలు చెల్లించి సెక్షన్ సర్టిఫికెట్లు పొందే వెసులుబాటు కల్పిస్తున్నట్లు చెప్పారు. 10 లక్షలు దాటిన భూములకు 1000 చెల్లించి సర్టిఫికెట్ తీసుకోవాలన్నారు. కుల ధృవీకరణ పత్రాలను ఆగస్టు 2లోగా మంజూరు చేయాలని అధికారుల్ని సీఎం ఆదేశించారు. మెజార్టీ రెవెన్యూ సమస్యలను అక్టోబర్ 2లోగా పరిష్కరించాలని సూచించారు. ఫ్రీహోల్డ్ భూములు రైతులకు కొత్త పాస్బుక్స్, రెవెన్యూ శాఖలో ఉన్న సమస్యలు, భూ సంస్కరణలపై సమీక్ష నిర్వహించారు. భూ సమస్యల పరిష్కారానికి తీసుకున్న చర్యలపై రివ్యూ చేశారు. రెవెన్యూ శాఖలో మార్పులు చేసే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. రెవెన్యూ యంత్రాంగం, ఉద్యోగులు, అధికారుల కొరత, పనిభారం వంటి అంశాలపై సమీక్షించారు. ప్రతి భూమికి సంబంధించి సమగ్ర సమాచారం ఉండేలా చర్యలు తీసుకోవాల్సిందేనని రెవెన్యూ సమీక్షల్లో నిర్ణయించారు. QR code ఉండే పాస్ పుస్తకాలు తీసుకోవాలని నిర్ణయం తీసుకున్నారు. దీంతో పాటు వివిధ రకాల భూములకు రంగుల పాస్ పుస్తకాలు కేటాయించాలని నిర్ణయించారు. ఆగస్టు 15 నుంచి ఉచితంగా వాటిని పంపిణీ చేయాలని ప్రభుత్వం చర్యలు తీసుకోనుంది. ఇక 2027 డిసెంబర్ నాటికి రాష్ట్ర వ్యాప్తంగా భూముల రీసర్వే పూర్తి చేయాలని నిర్ణయించారు. ఇది ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం. మరి ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేయండి. మరిన్ని కొత్త అంశాల కోసం చూస్తూనే ఉండండి Sage Media. మరి ఈ Sage Media ఛానల్ను ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరీ ముఖ్యంగా ఈ వీడియో చూసిన మీరు తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరికొంతమందికి ఈ వీడియో రికమెండ్ చేయడం జరుగుతుంది కాబట్టి చూసిన వారు తప్పనిసరిగా లైక్ చేస్తారని కోరుతూ అందరికీ ధన్యవాదాలతో మీ కుటుంబరావు.